సో మేము ఈ యొక్క మీడియా ద్వారా 10,000 మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ద్వారా కూడా అధికారులకు మీ మాటలు వెనక్కి తీసుకోండి. మీరు ఏదైతే గత 6 సంవత్సరాలుగా మేము ఏదైతే కృషి చేసినామో, మేమైతే పని చేసినామో, ఒక పనిని, ఒక మార్పులను మీరు మినిస్టర్ గారికి తెలియపరచాల్సిన పని ఉంది. అదేవిధంగా అధికారులకు చెప్తా ఉన్నాము, అదేవిధంగా మన గవర్నమెంట్ కూడా చెప్తా ఉన్నాం. సార్, దయ ఉంచి అధికారులను కాసేపు పక్కన పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి 10,032 కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ సంబంధించిన లీడర్లు మీరు ఒకసారి పిలవండి. మాతో కనీసం ఒక అరగంట కూర్చొని మీరు మాట్లాడితే అసలు రాష్ట్రంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఏం సేవలు చేశారు, ఏ రకమైన మార్పులు తీసుకొచ్చారు, ఏ రకమైనటువంటి నేషనల్ లెవెల్ అవార్డు తీసుకొచ్చారో మీకు తెలియపరుస్తాము. ఏ రకంగా 6 సంవత్సరాల నుంచి ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని ఆర్థికంగా, ఆర్థికేతరకంగా అణిచివేశారు ఈ అధికారులు అనేది కూడా మేము తెలియపరుస్తాము. సో దయ ఉంచి మీరు ఇచ్చిన మాట, మీరు మొన్న రీసెంట్గా మన హెల్త్ మినిస్టర్ గారు మాట ఇవ్వడం జరిగింది, తొందరలో మీకు పిలుస్తాము, చర్చలు పిలుస్తామన్నారు. సో ఆ మాట మీద సార్ తొందరలో మీరు మాకు పిలుస్తారని నమ్మకం ఉంది. కేవలం మమ్మల్ని మాత్రం పిలిచండి, అధికారులు కాసేపు పక్కన పెట్టుకుందాము, మమ్మల్ని పిలిచండి, మాతో ఒక మాట్లాడండి, మన సమస్యలు చర్చించుకుందాము, తరువాత మీరు డిసిషన్ తీసుకోండి సార్. ఒక మా యొక్క న్యాయమైన డిమాండ్ మీకు మరోసారి.